Welcome to Sardar TV. Sardar TV ప్రేక్షకులకు నమస్కారం.
మన లోకల్ మ్యాన్, మన అభ్యర్థి ఇక్కడ అడుసుమల్లి కిషోర్ బాబు నిలబడ్డారు. మీ అందరి తరఫున వారిని 2 నిమిషాలు మాట్లాడమని, ఎందుకంటే మన సమయం అంతా కూడా అధ్యక్షురాలికి ఇవ్వాలి. చాలా ముఖ్యమైనటువంటి విషయాలు వారు ప్రస్తావిస్తారు. అడుసుమల్లి కిషోర్ బాబు గారు ఆయన ఏం చేయబోతున్నాడో చెప్తే నేను సంతోషిస్తాను.
అద్దంకి ప్రజలందరికీ నమస్కారం. నేను మీ అందరికీ పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేని వ్యక్తిని. అడుసుమల్లి కిషోర్ బాబు అంటే ఈ కాన్స్టిట్యున్సీలో 103 గ్రామాలకి తెలిసిన వ్యక్తి. నేను సమయం తక్కువగా ఉంది, ఎక్కువసేపు మాట్లాడే ఉద్దేశం అయితే నాకు లేదు. అద్దంకి సహజంగా పోరాటాలకి గడ్డ, కవితలకి నిలయము. షర్మిలా గారికి ఇంత భారీ ఎత్తున స్వాగతం తెలిపిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇప్పుడు పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ఇప్పుడు మన అధ్యక్షురాలు, సారీ అమ్మా కొంచెం ఎక్కువ సమయం తీసుకున్నాను, దయచేసి సభను ఉద్దేశించి మాట్లాడమని షర్మిల గారిని కోరుతా ఉన్నాను.
అద్దంకి ప్రజలకు ఇంత ఆలస్యమైన నా కోసం మీరు సమయం చేసుకొని వచ్చారు. మీ పనులు మానుకొని రాజశేఖర రెడ్డి బిడ్డ వస్తుంది అని, రాజశేఖర రెడ్డి బిడ్డను చూడాలి అని, వినాలి అని నా కోసం మీరు సమయం చేసుకొని వచ్చారు. ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. అమ్మా నమస్తే, అన్నా నమస్తే, నమస్తే, నమస్తే అమ్మా, నమస్తే, నమస్తే. ఇటు వచ్చే వీలుందా అన్నా? అన్నా పోలీసులు ఈ రోపు తీసేయండి అన్నా, బ్యారికేడ్ తీసేయండి ప్లీజ్. నాకు వీళ్ళతో ఏ హాని లేదు. మరొకసారి అందరికీ నమస్కారం. ఎన్నికలు వచ్చేసాయి అన్నా, మళ్ళీ ఎన్నికలు వచ్చేసాయి. తెలుగుదేశం వాళ్ళు, వైసీపీ వాళ్ళు డబ్బులు ఇస్తామని వస్తారు, అవునా? ఎంత నా ఓటుకి?
ఎంత ఇచ్చినా తీసుకోండి, తప్పు లేదు. కానీ ఓటు వేసేటప్పుడు ఒక్కసారి ఆలోచన చేయండి, ఎవరికి వేస్తున్నాము, ఎందుకు వేస్తున్నాము? మీ ఓటు వేసేది మీ భవిష్యత్తే కాదు, మీ బిడ్డల భవిష్యత్తు కోసం కూడా. మీ ఓటు అనేది మీ చేతుల్లో ఉన్న ఆయుధం, దాన్ని డ్రైనేజ్లో వేయకండి. ఓటు అనేది మంచి వాళ్లకు వేస్తేనే దానికి ఒక అర్థం, పరమార్థం. కాబట్టి ఒక్కసారి మనసు పెట్టి ఆలోచన చేసి ఓటు వేయండి. 5 సంవత్సరాలు అన్నా మన రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు అయింది. 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. ఇప్పుడు 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ అధికారంలో ఉన్నారు. 10 సంవత్సరాలు అయింది మన రాష్ట్రం ఏర్పడి. రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు అయితే 10 సంవత్సరాలలో కనీసం పట్టుమని 10 కొత్త పరిశ్రమలు వచ్చాయా? ఒక్క అడుగైనా ముందుకు వేసామా అభివృద్ధిలో? పక్క రాష్ట్రాలన్నీ ముందుకు పోతున్నాయి, పక్క రాష్ట్రాలన్నీ వేగంగా ముందుకు పోతున్నాయి. కానీ మనం మాత్రం ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది. మరి 10 సంవత్సరాలుగా మనం అభివృద్ధి చెందకపోతే పక్క రాష్ట్రాలన్నీ వేగంగా దూసుకుపోతుంటే వాస్తవానికి మనం 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళినట్టు. మనకేం అభివృద్ధి జరిగింది? 10 సంవత్సరాలుగా మనకేమొచ్చింది? ప్రత్యేక హోదా వచ్చుంటే ఒక్కొక్క నియోజకవర్గానికి 100 పరిశ్రమలు వచ్చేవి. ఎందుకంటే ట్యాక్స్ బెనిఫిట్స్, రాయితీలు అంత అద్భుతంగా ఉంటాయి కాబట్టి ఒక్కొక్క నియోజకవర్గానికి 100 కొత్త పరిశ్రమలు వస్తే ఎంత అభివృద్ధి జరిగి ఉండేది, ఎన్ని ఉద్యోగాలు వచ్చుండేవి. కానీ 10 సంవత్సరాలలో మనకు ప్రత్యేక హోదా రాలేదు, పోనీ ఇండస్ట్రీస్ రాలేదు, పోనీ పోలవరం లాంటి ప్రాజెక్టులైనా వచ్చాయా, అన్నీ పూర్తి చేసుకున్నామా అంటే అది కూడా కాలేదు. వ్యవసాయ పరంగా ముందుకు వెళ్ళామా అంటే అది జరగలేదు. పోనీ మనకు రాజధాని ఉందా? ఉందా? పక్కన బెంగళూరు ఉంది, చెన్నై ఉన్నాయి, అందరికీ అన్నీ ఉన్నాయి. మనకేముంది? చిప్ప. మనకేముంది? మనకేం మిగిలింది? గుండు సున్నా. కనీసం ఇది మా రాజధాని అని చెప్పుకోవడానికి ఒక్క రాజధాని కూడా లేకపోయిందే. 5 సంవత్సరాలు చంద్రబాబు గారు సింగపూర్ను చేస్తానన్నాడు అమరావతిని, 3D graphics చూపించారు. 5 సంవత్సరాలలో ఏమీ చేయలేదు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఈయనకు ఒకటి సరిపోలేదు, 3 చేస్తానన్నాడు.
పోనీ 3 చేశాడా అంటే 3 చేయలేదు. పోనీ మూడిట్లో ఒకటి చేశాడా అంటే ఒకటైనా అయిందా? ఇది మా రాజధాని అని చెప్పుకునేటట్టు ఒకటైనా ఉందా? మరి అందరికీ తలెత్తుకొని చెప్పుకునేటట్టు రాజధానీలుంటే మనకు ఒక్క రాజధాని కూడా లేకపోయేనే, బాధాకరం కాదా? మన బిడ్డలకు మనం ఏం మిగిలిస్తున్నామన్నా? మన బిడ్డలకు మనకు ఏమిస్తున్నాం? ప్రత్యేక హోదా లేదు, ఉద్యోగాలు లేవు, పోలవరం ప్రాజెక్టు లాంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులు లేవు, కడపలో స్టీల్ ఫ్యాక్టరీ లేదు, ఇలా దుగ్గిరాజుపట్నం పోర్టు లేదు, స్పెషల్ ఎకనామిక్ ప్యాకేజీ లేదు, రాజధాని లేదు. ఏముంది? చిప్ప ఉంది. ఇదే మిగిలింది, ఇదే మిగిలింది. బీజేపీ పార్టీ 10 సంవత్సరాలుగా అధికారంలో ఉంది కేంద్రంలో. మన రాష్ట్రం కోసం ఒక్కటైనా చేసిందా బీజేపీ పార్టీ? మనకు ప్రత్యేక హోదా ఇవ్వగలరు. 10 సంవత్సరాల కింద మోడీ వచ్చి నేను 10 సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తానన్నాడు ఎన్నికలకు ముందు 10 సంవత్సరాలు తిరుపతిలో. పోనీ 10 సంవత్సరాల కింద చెప్పాడే, ఒక్క సంవత్సరమైనా మనకు ప్రత్యేక హోదా ఇచ్చారా అంటే 10 సంవత్సరాలు వెన్నుపోటు పొడుస్తూనే ఉన్నాడు మోడీ మనకు. పోనీ పోలవరం ప్రాజెక్ట్ ఇచ్చిందా బీజేపీ పార్టీ అంటే అది ఇవ్వలేదు. రాజధాని కట్టుకోవడానికి డబ్బులు ఇచ్చిందా బీజేపీ పార్టీ అంటే అది ఇవ్వలేదు. బీజేపీ పార్టీ మనకు చేయాల్సిన దాంట్లో మన హక్కులలో ఒక్కటి కూడా ఇయ్యలేదు. మన హక్కుల్ని మొత్తాన్ని కాలరాసింది బీజేపీ పార్టీ. అయినా కూడా 5 సంవత్సరాలు చంద్రబాబు గారు గులాంగిరి చేశారు. ఇప్పుడు 5 సంవత్సరాలు మళ్ళీ అదే బీజేపీ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు గులాంగిరి చేశారు. ఇద్దరు ఈ రోజుటి వరకు కూడా బీజేపీ కొంగు పట్టుకొని తిరుగుతున్నారు. ఇద్దరికి చంద్రబాబుకు బీజేపీ పార్టీయే కావాలట, జగన్మోహన్ రెడ్డి గారికి బీజేపీ పార్టీయే కావాలట. మన రాష్ట్రంలో ఇక్కడ ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుంది. చంద్రబాబు గారు మీ బీజేపీ మోడీకి, చంద్రబాబు గారికి మోడీతో ఒక పొత్తు, జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారు మోడీకి తొత్తు. ఇదే జరుగుతుంది 10 సంవత్సరాలుగా మన రాష్ట్రంలో ఇదే చూస్తున్నాం. అసలు రాజశేఖర రెడ్డి గారు బీజేపీ పార్టీని ఎంత వ్యతిరేకించారు? ఒక్కసారైనా బీజేపీని మెచ్చుకున్నారా రాజశేఖర రెడ్డి గారు? గోత్రా విషయంలో రాజశేఖర రెడ్డి గారు బీజేపీ పార్టీని దులిపి ఉతికి ఆరేశారు. ఎందుకంటే బీజేపీ పార్టీ ఒక మతతత్వ పార్టీ కాబట్టి. బీజేపీ పార్టీకి తెలిసిన రాజకీయం మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ మంటలో చలి కాచుకోవాలి. ఇదే బీజేపీ పార్టీకి తెలిసిన రాజకీయం. బీజేపీ పార్టీకి తెలిసిన రాజకీయం ఒక మతాన్ని అవమానించాలి, ఇంకో మతాన్ని రెచ్చగొట్టాలి. ఇదే బీజేపీ పార్టీకి తెలిసిన రాజకీయం. బీజేపీ పార్టీ సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. 10 సంవత్సరాలలో 20 కోట్ల ఉద్యోగాలు ఇచ్చుండాలి. మన ఆంధ్ర రాష్ట్రానికి ఎన్ని కోట్లు ఇచ్చారన్నా? మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చాయా?
ఒక కోటైనా వచ్చిందా? పోనీ 10 లక్షలైనా వచ్చాయా? పోనీ లక్షైనా ఇచ్చాడా? లేదు. బీజేపీ పార్టీ రైతులకి ఆదాయము దుగనం చేస్తామన్నారు, డబుల్ చేస్తామన్నారు. అయిందానా? వ్యవసాయం ఎలా ఉంది? ఒక్క మాట నిలబెట్టుకోలేదు బీజేపీ పార్టీ. అయినా అదే బీజేపీ పార్టీకి ఒక పక్క చంద్రబాబు గారు, ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు గులాంగిరి చేస్తున్నారు. రాజశేఖర రెడ్డి గారు సొంత తండ్రి బీజేపీ పార్టీని అంత వ్యతిరేకిస్తే కొడుకై ఉండి జగన్మోహన్ రెడ్డి గారు అదే బీజేపీ పార్టీని ముద్దాడని రోజే లేదు, ముద్దాడని రోజే లేదు. ఏ బిల్లు ప్రవేశపెట్టినా బీజేపీ పార్టీకి మద్దతు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏ అవసరం వచ్చినా, ఏ ప్రాజెక్టు బీజేపీ పార్టీ వాళ్ళు అడిగినా ఆ ప్రాజెక్టును రాసిచ్చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆఖరికి మన విశాఖ స్టీలును కూడా కాజేసే ప్రయత్నం చేస్తుంది బీజేపీ పార్టీ మోడీ కలిపి. ఎప్పుడు అడ్డుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఆఖరికి మణిపూర్లో అంత ఘోరంగా క్రైస్తవుల ఊచకోత జరుగుతుంటే అక్కడ కూడా అడ్డుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారు. మరి రాజశేఖర రెడ్డి గారి కొడుకై ఉండి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అవుతాడన్నా ఆలోచన చేయండి. నిజంగానే రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేవాడు జగన్మోహన్ రెడ్డి అవునో కాదో మీరే ఆలోచన చేయండి. రాజశేఖర రెడ్డి గారు రైతును ఎక్కడ పెట్టుకున్నాడన్నా? రైతును ఎక్కడ పెట్టుకున్నాడు రాజశేఖర రెడ్డి గారు? నెత్తి మీద పెట్టుకున్నాడు. వ్యవసాయం పండుగ అయింది రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. మద్దతు ధర ఇచ్చాడు, రుణం మాఫీ చేశాడు, ఇన్పుట్ సబ్సిడీ, ఎరువుల మీద సబ్సిడీ, విత్తనాల మీద సబ్సిడీ, డ్రిప్ మీద సబ్సిడీ, పంట నష్టపోతే పంట నష్టపరిహారం, యంత్రాల మీద సబ్సిడీ అన్నీ చేశాడు కదా రాజశేఖర రెడ్డి గారు రైతుల కోసం. జలయజ్ఞం చేశాడు, ఎంత అద్భుతంగా చూసుకున్నాడు రైతుల్ని. మరి అదే తండ్రికి కొడుకై ఉండి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? మద్దతు ధర ఉందా అన్నా? కనీసం డ్రిప్ వేసుకుందామంటే డ్రిప్ మీద సబ్సిడీ ఉందా? ఇప్పుడు యంత్రాల మీద సబ్సిడీ ఉందా? పంట నష్టపోతే కనీసం పంట నష్టపరిహారం ఉందా? రైతన్న వాడికి గౌరవం ఉందా? పండించిన పంటకు విలువ ఉందా? రైతులు మొత్తం అప్పుల పాలు కాలేదా? అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటున్నా ఈరోజు పట్టించుకోవడం లేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఇలాగే 5 సంవత్సరాల క్రితము జగన్మోహన్ రెడ్డి గారు మైకు పట్టుకొని ఇలాగే ఎన్నికలప్పుడు నాకు ఓట్లేయండి, నేను ప్రతి సంవత్సరము 3000 కోట్ల ధర స్థిరీకరణ నిధి పక్కన పెడతాను, రైతన్న వాడు నష్టానికి అమ్ముకునే అవసరమే లేకుండా నేను 3000 కోట్లను పక్కన పెడతానన్నాడే జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఒక్క సంవత్సరమైనా జగన్మోహన్ రెడ్డి గారు 3000 కోట్లు రైతుల కోసం పక్కన పెట్టాడా అన్నా? వచ్చిందా మద్దతు ధర? ఇంకా ఏం చెప్పాడు? ఇలాగే మైకు పట్టుకొని 5 సంవత్సరాల క్రితం నేను 4000 కోట్లు ప్రతి సంవత్సరము పంట నష్టపోతే పంట నష్టపరిహారానికి పక్కన పెడతానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి మేనిఫెస్టోలో కూడా చేర్చి ఒక్క సంవత్సరమైనా 4000 కోట్లు పంట నష్టపోతే రైతులకు పక్కన పెట్టారా జగన్మోహన్ రెడ్డి గారు? ఒక్కసారైనా ఈ 5 ఏళ్లలో పంట నష్టపోయారా, ఇదిగోండి డబ్బు అని ఇచ్చారా జగన్మోహన్ రెడ్డి గారు?
మరి వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది? పక్కనే చూస్తున్నాం గుండ్లకమ్మ ప్రాజెక్టు, రాజశేఖర రెడ్డి గారు కట్టిన ప్రాజెక్టు. రాజశేఖర రెడ్డి గారు పూర్తి చేస్తే 1,00,000కు పైగా ఎకరాలకు నీళ్ళిచ్చే ప్రాజెక్టు. దాని ఈ 2 గేట్లు ఊడిపోయాయి 2 సంవత్సరాల క్రితం. కనీసం ముఖ్యమంత్రిగా ఉండి రాజశేఖర రెడ్డి గారు కట్టిన ప్రాజెక్టే, మరి దాని గేట్లైనా పెట్టగలిగాడా జగన్మోహన్ రెడ్డి గారు? గేట్లైనా పెట్టగలిగాడా జగన్మోహన్ రెడ్డి గారు? అదైనా చేతనైందా జగన్మోహన్ రెడ్డి గారికి? సొంత తండ్రి కట్టిన ప్రాజెక్టే గేట్లు ఊడిపోతే, దాని గేట్లు పెట్టకపోతే ఈరోజు నీళ్లు నిలువ చేసుకోలేక మొత్తం నీళ్లు వదిలేస్తున్నారు. ఆ ప్రాజెక్టు మొత్తం వృధా అయిపోయింది. ఇదేనా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడం అంటే? రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నిలబెట్టడం అంటే రాజశేఖర రెడ్డి గారు బిడ్డలను ఎంత ప్రేమించాడో అంత ప్రేమించాలి. ఎలా ప్రేమించాడు? ఫీజు రీయింబర్స్మెంట్ ఇయ్యలేదా రాజశేఖర రెడ్డి గారు? ఏం చెప్పాడు రాజశేఖర రెడ్డి గారు? మీరు ఏది కావాలంటే అది చదువుకోండి, మీరు డాక్టర్ అవుతారా, మీరు ఇంజనీర్ అవుతారా, మీరు ఎంబీఏ చేస్తారా, మీరు ఎంసీఏ చేస్తారా, మీరు ఏది కావాలంటే అది చదువుకోండి, ప్రభుత్వం ఉచితంగా చదివిస్తుంది అని ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టాడే రాజశేఖర రెడ్డి గారు. ఇప్పుడుందా? కూలీ నాలీ చేసుకొని బిడ్డలు చదువుకుంటే పోనీ ఉద్యోగాలు ఉన్నాయా? పరిశ్రమలే లేకపోయి ఉన్న పరిశ్రమలు కూడా మూతపడుతుంటే ఇప్పుడు ఉద్యోగాలు లేక చదువుకున్న బిడ్డలంతా 8,000 రూపాయలకు 10,000 రూపాయలకు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్నారు, లేకపోతే వలసలు పోతున్నారు. ఆఖరికి మన రాష్ట్రం ఎలా తయారవుతుందంటే అభివృద్ధి చెందక 10 సంవత్సరాలలో ముందడుగు వేయక, కొత్త ప్రాజెక్టులు కొత్త ఇండస్ట్రీలు ఏవి రాక, ఆఖరికి ఉద్యోగాలు లేక మన బిడ్డలంతా బయట వలసపోతే ఆఖరికి యువతే లేని రాష్ట్రంగా తయారవుతుంది మన రాష్ట్రం. ఇదేనా మనకు కావాల్సింది? పోనీ ప్రభుత్వ పరంగా ఏమైనా ఉద్యోగాలు ఇస్తున్నారా అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇలాగే మైకు పట్టుకొని 5 సంవత్సరాల క్రితం 2,30,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, నేను ముఖ్యమంత్రి అయితే అన్ని భర్తీ చేస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అయినాయా అన్న భర్తీ అయినాయా? సంక్రాంతి వచ్చినప్పుడల్లా జాబ్ క్యాలెండర్ వస్తుంది అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇలాగే మైకు పట్టుకొని 5 సంవత్సరాల క్రితం 5 సంక్రాంతులు వచ్చాయి, పోయాయి. జాబ్ క్యాలెండర్లు ఎన్ని వచ్చాయి? ఒకటైనా వచ్చిందా? ఒక్కటి కూడా రాలేదు. 5 సంవత్సరాలు అయ్యింది, ఇప్పటికీ ఆ 2,25,000 ఉద్యోగాలు ఇప్పటికీ కూడా ఖాళీగానే ఉన్నాయి ప్రభుత్వ శాఖల్లో. మరి 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినట్టు? గుడ్డి గుర్రాలకు పళ్ళు తోమినట్ట, గాడిదలు కాసినట్ట? 5 సంవత్సరాలు గడిచిపోయాయి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట 23,000 టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, సిగ్గులేదా చంద్రబాబు, 7,000కే నోటిఫికేషన్లు ఇచ్చావని ఆ రోజు చంద్రబాబును తిట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. నేను ముఖ్యమంత్రి అయితే 23,000తో మెగా డిఎస్సి ఇస్తానని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. 5 సంవత్సరాలు అయింది, ఇంతవరకు ఆ మెగా డిఎస్సి రాలేదు. ఇప్పుడు ఎన్నికలు వచ్చాయి, ఎన్నికలకు 2 నెలలు ముందు ఉంది అనంగా ఇప్పుడు ఒక దగా డిఎస్సి 6,000కి ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఆ రోజు చంద్రబాబు గారు 7,000కి ఇస్తే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల తర్వాత 6,000కి ఇచ్చారు. మరి ఏమనాలన్నా వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది? ఎలక్షన్లకు ముందు 2 నెలల ముందు నోటిఫికేషన్లు ఇస్తే పరీక్షలు ఎప్పుడు కావాలి, ఉద్యోగాలు ఎప్పుడు రావాలి, ఇది అయ్యేదా సచ్చేదా? ఉద్యోగాలు కూడా లేవే ఈరోజు బిడ్డలకు. ఇదేనా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నిలబెట్టడం అంటే? 5 సంవత్సరాలు అయింది, బిడ్డలకు ఉద్యోగాలు ఎందుకు రాలేదన్నా ఆలోచన చేయండి. మళ్ళీ చెప్తున్నాం, కనీసం కుంభకర్ణుడైనా 6 నెలలు నిద్రపోతాడు, 6 నెలలు పనిచేస్తాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఈ 5 సంవత్సరాలలో ఎప్పుడైనా కనిపించాడా? అసలు రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఎలాగుండే ప్రజా దర్బార్ ఉండే రాజశేఖర రెడ్డి గారు అప్పుడు. ప్రజా దర్బార్ అంటే ఎవరైనా ప్రజల్లో ఎవరైనా సరే రోజుకు వేల మంది రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి నేరుగా వెళ్ళేవారు. ఫీజు రీయింబర్స్మెంట్ కోసమైనా, ఆరోగ్యశ్రీ కోసమైనా, ఇల్లు లేదనో, లేకపోతే పెన్షన్ లేదనో, లేకపోతే ఏ సమస్య అయినా రాజశేఖర రెడ్డి గారు అక్కడికక్కడికే పరిష్కరించేసేవాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా దర్బారు లేదు కదా, ఆయన సొంత మినిస్టర్లకు ఎమ్మెల్యేలకు కూడా అపాయింట్మెంట్ లేదు. ఇక మీకు దిక్కేమిటి? ఇదేనా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడం అంటే? ఆలోచన చేయండి. పెద్ద పెద్ద కోటలు కట్టుకున్నారు, 5 సంవత్సరాలు ఎవరికీ కనిపించలేదు. ఇప్పుడు ఎన్నికలు వచ్చాయి కాబట్టి ప్రజలను ఎన్నికల్లో ఓట్లేసే యంత్రాలుగా చూస్తున్నారు కాబట్టి ఇప్పుడు సిద్ధమని బయలుదేరారు. దేనికి సిద్ధమన్నా? మళ్ళీ 8,000 కోట్లు అప్పులు చేయడానికి సిద్ధమా? మళ్ళీ బీజేపీతో అక్రమ పొత్తు పెట్టుకోవడానికి సిద్ధమా? మళ్ళీ ప్రత్యేక హోదా, పోలవరము, రాజధాని బీజేపీ పార్టీకి తాకట్టు పెట్టడానికి సిద్ధమా? మళ్ళీ పూర్తి మద్యపాన నిషేధమని ప్రజలను మోసం చేయడానికి సిద్ధమా? 20 లక్షల ఇల్లులు కడతానని చెప్పి మళ్ళీ ప్రజలను మోసం చేయడానికి సిద్ధమా? అసలు రాజశేఖర రెడ్డి గారు మాట తప్పేవాడా? మడమ తిప్పేవాడా? మరి జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి మద్యపాన నిషేధం చేస్తానని చెప్పలేదా అక్క? పూర్తి మద్యపాన నిషేధం చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారా లేదా? అయిందా? ఏం చెప్పాడు ఆ రోజు? నేను పూర్తి మద్యపాన నిషేధం చేయకపోతే అసలు నేను వచ్చి ఓట్లే అడగను మిమ్మల్ని అన్నాడే జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈరోజు ఏ ముఖం పెట్టుకొని వచ్చి అడుగుతున్నారు ఓట్ల కోసం? ఆ రోజు చెప్పిన మాట నేను మేనిఫెస్టోలో పెడుతున్నాడు పూర్తి మద్యపాన నిషేధం అని. మేనిఫెస్టో అంటే నాకు బైబిల్తో సమానము, ఖురాన్తో సమానము, భగవద్గీతతో సమానం అని చెప్పాడే జగన్మోహన్ రెడ్డి గారు. మరి అయిందా పూర్తి మద్యపాన నిషేధం? ఈరోజు మద్యపాన నిషేధం కాలేదు కదా, ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారి సర్కారే ఈరోజు మద్యం అమ్ముతుంది. వాళ్ళు ఏది అమ్ముతే అదే కొనాలట, వాళ్ళు ఎంత అమ్ముతే అంతకే కొనాలట. పక్కన 60 రూపాయలు ఉంది పక్క రాష్ట్రాలలో, ఇక్కడ 200 250 ఉందమ్మా, అదే నాసిరికం మందు అని మొత్తుకుంటున్నారు, ఖర్చు ఎక్కువ అవుతుంది. పక్కనేమో ఎన్ని గొప్ప బ్రాండ్లు ఉన్నాయి తల్లి, ఇక్కడేమో నాసిరికం మందు భూమ్ భూమట.
క్యాపిటల్ అట,
Special status.
DSC అట, స్పెషల్ స్టేటస్ అట, అన్ని మద్యం షాపులోనే ఉన్నాయి. వాగ్దానాలన్నీ ఎక్కడ నిలబెట్టుకున్నారయ్యా అంటే అదిగో మద్యం షాపులు అన్ని నిలబెట్టుకున్నాం అన్నట్టుగా ఉంది. ఈ నాసిరకం మందు తాగి మన రాష్ట్రంలో పక్క రాష్ట్రాల కంటే 25% మంది ఎక్కువ చచ్చిపోతున్నారు, గుండె లివరు చెడిపోయి. ఇది ఇక్కడ జరుగుతున్నది. ఒక పక్కేమో వైన్ మాఫియా, ఇంకో పక్కేమో మైన్ మాఫియా, ఇంకో పక్క ల్యాండ్ మాఫియా, శాండ్ మాఫియా. ఇవన్నీ సరిపోవన్నట్టు ఇప్పుడు హంతకులను కూడా ప్రోత్సహిస్తూ సొంత చిన్నాననే హత్య చేయించిన వాళ్ళను కాపాడటమే కాకుండా మళ్ళీ మళ్ళీ వాళ్ళకే ఎంపీ టికెట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం కావాలి మనకు? హత్య రాజకీయాలు కావాలనా? ఈ గుండాలు, ఈ మాఫియాలు ఇదేనా కావాల్సింది? వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది? మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీకి ఓటేసినా వైసీపీ పార్టీకి ఓటేసినా మీ ఓటు డ్రైనేజీలో పోసినట్టే. ఆలోచన చేయండి. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి బిడ్డ చేరింది అంటే ఎందుకు చేరిందన్నా? వచ్చి రాజ్యాలు ఏలడానికి చేరలేదు. ఈరోజు కనీసము ఆంధ్ర రాష్ట్రంలో గొంతెత్తి ప్రత్యేక హోదా కోసం కొట్లాడే వాళ్ళే లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ప్రత్యేక హోదా 10 సంవత్సరాలు ఇస్తామని రాహుల్ గాంధీ గారు చెప్తే ఆ మాట పట్టుకొని వచ్చింది ప్రత్యేక హోదా కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం రాజశేఖర రెడ్డి బిడ్డ. నేను రాజశేఖర రెడ్డి బిడ్డను. పులి కడుపున పులే పుడుతుంది. నా గుండెలో నిజాయితీ ఉంది. నా పుట్టింటి ప్రజలకు, ఇదే రాయలసీమ బిడ్డను నేను, నా పుట్టింటి ప్రజలకు న్యాయం చేయడానికి వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ. మీరు ఆశీర్వదించండి. ప్రత్యేక హోదా కాంగ్రెస్ పార్టీతో సాధ్యం. మీరు ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చిన వెంటనే ప్రత్యేక హోదా రాజశేఖర రెడ్డి బిడ్డ తీసుకొస్తుంది. అంతేకాదు, రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన మళ్ళీ మీ ఇంటి వరకు తీసుకొస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. మీరు ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చినాక 2 లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. ఉపాధి హామీ కింద కనీస వేతనం ప్రతిరోజు 400 రూపాయలు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. రైతుల కోసం ఒక కొత్త మద్దతు ధర, ఎంతైతే రైతుకు పెట్టుబడి అవుతుందో ఆ పెట్టుబడి మీద 50% లాభంతో అయిన కొత్త మద్దతు ధర ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. ఈ మధ్య ఇల్లు గడవడం ఎంత కష్టమైందో అందరికీ తెలుసు. కరెంటు ఛార్జీలు, ఆర్టీసీ ఛార్జీలు 6-7 సార్లు పెరిగాయి. పెట్రోల్, డీజిల్, గ్యాసు ఖర్చులు అన్నీ పెరిగిపోయాయి. ఈ రోజు కనీసం పేదవాళ్ళు తినే పరిస్థితి లేదు. అందుకే ప్రతి పేద ఇంటి ఖర్చు కోసం కాంగ్రెస్ పార్టీ ప్రతి సంవత్సరం 1,00,000 రూపాయలు, అంటే 5 సంవత్సరాలలో 5 లక్షల రూపాయలు వస్తుంది ప్రతి పేద ఇంటికి కాంగ్రెస్ పార్టీ.
మీరు ఆశీర్వదించండి. ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు 40 లక్షల ఇందిరమ్మ ఇల్లులు కట్టాడో, రాజశేఖర రెడ్డి బిడ్డ మాటిస్తుంది, కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చిన 5 లక్షలు, 5 లక్షలు పెట్టి పక్కా ఇల్లు కట్టిస్తుంది ఇల్లు లేని ప్రతి కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ. మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా, మళ్ళీ పెన్షన్లు 4000 6000 కావాలన్నా, ఇలా ఏ ఒక్క మేలు జరగాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. ఏ కాంగ్రెస్ పార్టీ అన్నా రాజశేఖర రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీ. ఆశీర్వదించండి. హస్తం గుర్తు మీద ఓటేయండి, రాజశేఖర రెడ్డి గారి గుర్తు మీద ఓటేయండి. రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన మీ ఇంటికి తీసుకొస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. కాంగ్రెస్ పార్టీ అద్దంకి ఎమ్మెల్యే అభ్యర్థిగా అదుసుమల్లి కిషోర్ గారిని మీ బిడ్డగా ఆశీర్వదించండి, మీ అన్నగా ఆశీర్వదించండి. మీ గొంతైతాడు, మీ బలమైతాడు. మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి, గెలిపించాలని రాజశేఖర రెడ్డి బిడ్డ మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. అలాగే ఎంపీ అభ్యర్థిగా జేడీ శీలమన్న మీకు కొత్త కాదు, మీకు కొత్త కాదు, మీకోసం నిలబడ్డాడు, మీకోసం కష్టపడుతున్నాడు. ఒక్కసారి ఆశీర్వదించండి, మీకు సేవ చేసుకునే అవకాశం ఇవ్వండి. మరొక్కసారి రాజశేఖర రెడ్డి బిడ్డ వచ్చిన ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకు శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటుంది.